ఉంటారు వీళ్ళు. సత్యంబాబు మీద డాక్టర్ మర్రిచెన్నారెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చాలా కష్టపడి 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 ఒక అబద్ధపు కేసు పెట్టింది. కోర్స్ పోలీస్ మిత్రులు ఒప్పుకోరు దానికి. కానీ వాస్తవంగా చూస్తే ప్రాసిక్యూషన్ 9 నెలలు వెతికి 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 ఒక మనిషిని పట్టి పెట్టారు. రకరకాల మనుషుల్ని పట్టి జైళ్ళలో పెట్టి నువ్వే దొంగ నువ్వే దొంగ అని డీజీపీ వచ్చి మేము పట్టేసాం పట్టేసామని అంటూ 9 నెలల తర్వాత ఈ సత్యంబాబు అతన్ని పెట్టారు. అతనికి బొజ్జా తారకం గారు, కర్ణాట రామ్మోహన్ రావు గారు మహానుభావులు ప్రోబోనో ఫ్రీగా వాళ్ళ కేసు చేశారు. అయినా కూడా ప్రభుత్వం ఒత్తిడి వల్ల వాళ్ళకి శిక్ష పడింది. ఆ శిక్ష వేసిన జడ్జి గారు ఈరోజు మా హైకోర్టులో జడ్జి గారు. అది విచారణకు వచ్చే సమయానికి బొజ్జా తారకం గారు ఒక మ్యాజిస్ట్రేట్ గారి మీద జస్టిస్ నాగార్జున రెడ్డి అనే అతను కక్ష చర్యలు చేస్తున్నాడని చెప్పని కంప్లైంట్ ఇచ్చి అది పార్లమెంట్ వరకు వెళ్ళి నాగార్జున రెడ్డిని ఇంపీచ్మెంట్ వరకు వచ్చింది. అది ఈ లోపల తారకం గారు చనిపోయినారు. నాగార్జున రెడ్డి గారు మళ్ళీ ఆ ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ఫెయిల్ అయినాయి, మళ్ళీ జడ్జిగా వచ్చారు. ఈ సత్యంబాబు అప్పీలు ఆయన దగ్గరికే వచ్చింది, బొజ్జా తారకం వేసిన అప్పీలు. వేరే అభ్యుదయ నాయకులు, మహిళా సంఘాలు, పిడబ్ల్యూ ఏం సంధ్య, అజయ్ POW సంధ్య, వీళ్ళందరూ, గీతా రామస్వామి, వీళ్ళందరూ కూడా ట్రై చేసి వసుధా నాగరాజు అని ఒక అమ్మాయి, మహిళా పోరాటం చేసిన అమ్మాయిని పెట్టారు. వీలు కాలేదు. అప్పుడు నా దగ్గరికి వస్తే, అంటే ఇవన్నీ మనం యూట్యూబ్లో పేపర్స్లో చూస్తున్నాం కాబట్టి ఈ సత్యంబాబుది నిజమా కాదా అని చెప్పని చదువుతాను. ఒక నెల పైన చదివి 8 రోజుల ఆర్గ్యుమెంట్స్, ప్రాసిక్యూషన్ కేసు ప్రతి ఒక్కటి ఏ విధంగా వీళ్ళు ఒక అబద్ధపు కేసు ప్రజల మీద మోపుతారని చెప్పని ముక్క ముక్క ఎరగొట్టి ప్రూవ్ చేసుకున్నాం. సో వకీలుగా, న్యాయవాదిగా నేనేం కేసు చేసినా కూడా మా నాన్నగారు చేసిన కేసుల్ని, మా నాన్నగారు చేసిన సిద్ధాంతాల్ని, మా నాన్నగారి సిద్ధాంతాల్ని తలుచుకుంటూ ఆ రోజు అనుకున్నాను. సత్యంబాబు కేసు వచ్చినప్పుడు పద్మనాభరెడ్డి గారు లేరు, మా నాన్నగారు లేరు, కన్నబిరాన్ లేరు, నాకు ఎవరిస్తారు సలహా? ఎందుకంటే కాంప్లికేటెడ్ కేసు, చాలా కాంప్లికేటెడ్ కేసు, నాకు ఎవరన్నా సలహా ఇవ్వండి అంటే మళ్ళీ చేతిలో పట్టుకున్నాను. అబద్ధాలు కాదు, మళ్ళీ చేతిలో పట్టుకున్నాను.
సో నేను అన్నట్టు ఇవి పదాలు కాదు, ఇవి శక్తి capsules. They are capsules of energy. I keep swallowing them. నా బాడీకి అంతా ప్రవహిస్తుంది అది. సో నేను ఇప్పటికీ చాలా పుస్తకాలు ఇచ్చాను, మళ్ళీ కొనుక్కుంటాను. ఇవి కనిపించిన వాళ్ళందరికీ ఇచ్చి చదువుకొని బాగుపడండి రా, ప్లీజ్ చదువుకొని బాగుపడండి, మీ జీవితాలు మారిపోతాయి. ఒక్క మహాప్రస్థానం నేనే వద్దు, మీరు ఇంకేం గ్రంథాలు చదవద్దు, మీరేమి వేదాలు చదవద్దు, మంత్రాలు వద్దు, ఇదొక్కటి చదవండి, మంచి మనుషులు తయారవుతారు. సో ఇప్పటికి కూడా శ్రీశ్రీ గారి దయ వల్ల, మా నాన్నగారి అమ్మగారి దయ వల్ల నేను నారాయణరావు గారి చేత పిలిపించుకొని మాట్లాడించే అవకాశం వచ్చింది. మా అమ్మ నాన్నలు ఎదురుగుండా.